Super star మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ నటవారసుడిగా టాలీవుడ్లో అడుగుపెట్టి తండ్రికి తగ్గ తనయుడిగా పేరు సంపాదించాడు. అంతేకాదు తండ్రిలా సూపర్ స్టార్ హోదాను సాధించుకోగలిగాడు మహేష్ బాబు. బాలనటుడిగా ప్రవేశించి ఆ తర్వాత హీరోగా తనకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న మహేష్ బాబు ఫస్ట్ బాలనటుడిగా కనిపించిన మూవీ గురించి తెలుసా? ఈ సినిమా షూటింగ్ టైంలో తప్పు ఒకరు చేస్తే నారాయణమూర్తిని దాసరిగారు ఎందుకు కొట్టారు? ఫ్లాప్ అవుతుందనుకున్న సినిమా ఎలా హిట్టయింది? Watch the story. Seventies, ఎయిటీస్లో cinema అంటే మూడు ఫైట్సు, ఆరు పాటలు ఉండాల్సిందే. అలా అయితేనే ప్రేక్షకుడు సినిమాకు కనెక్టవుతాడు అని అదే మూసధోరణిలో వెళ్ళిపోతున్న రోజులవి. పాటలు, ఫైట్సు, హంగు, ఆర్భాటాలు లేకుండా మంచి కథను సినిమాగా తీస్తే ప్రేక్షకుడు థియేటరుకు రాడా అనే డౌటొచ్చింది ప్రొడ్యూసర్ రామినేని సాంబశివరావుకి. ఇదే విషయం డైరెక్టుగా అప్పటి స్టార్ డైరెక్టర్ దాసరి నారాయణరావుని అడిగారు. కమర్షియల్ వాసనలు లేకుండా కథ, సమాజ సహజ పాత్రలు, డిఫరెంట్ టేకింగులో బడ్జెట్ మూవీ తీసిపెట్టాలని అడిగారు. ఆ టైంలో దాసరి అంటే ఓ బ్రాండ్. ఆయన పేరు పోస్టరుపై కనిపిస్తే చాలు ప్రేక్షకులు పరుగెత్తుకొని వచ్చేసేవారు సినిమా థియేటర్స్కి. తనకు తోచిన ప్రయోగాలు చేస్తూ సినిమాల్లో సాహసాలు చేయించేవారు ఆయన. స్వతహాగా ప్రయోగాలంటే ఇష్టం ఉండే దాసరి నారాయణ ప్రొడ్యూసర్ రామినేనితో సినిమా చేద్దామని చెప్పేశారు. కాకపోతే ఆర్భాటాలు లేకుండా సినిమా తీస్తే మహా అయితే రెండు వారాలు ఆడుతుందేమో సినిమా అని చెప్పేశారు దాసరి. అయినా ఫర్వాలేదు, ఓ మంచి సినిమా తీశాం అన్న సాటిస్ఫాక్షన్ ఉంటే చాలు అని చెప్పారు నిర్మాత రామినేని. కొత్త నటీనటులు, సమస్యాత్మక కథ, పంపిణీదారులు, కొనుగోలుదారులు పెద్దగా ఆసక్తి చూపకపోయినా సరే నాకు అలాంటి సినిమాయే కావాలన్నాడు నిర్మాత. సరే అన్నాడు దాసరి. ఏకంగా జాతీయ అవార్డుకు అర్హమైన రీతిలో తీద్దామని ముందుకొచ్చాడు. సామాజిక ప్రయోజనార్థం కొన్ని సినిమాలైనా తీయాలి అంటాడు దాసరి. అలా మొదలైంది నీడ అనే సినిమా. కథ మొత్తం చిన్నపిల్లల చుట్టూ తిరుగుతుంది. అప్పటివరకూ యాక్ట్ చేసిన చైల్డ్ ఆర్టిస్టులు వద్దు, కొత్తవాళ్ళు అయితేనే బాగుంటుందని అనుకున్నారు దాసరి. ఎవరిని తీసుకుందామా అని ఆలోచిస్తున్న టైంలోనే సూపర్ స్టార్ కృష్ణగారి పిల్లలు గుర్తుకు వచ్చారు. అంతే, ఆలస్యం చేయకుండా కృష్ణగారి దగ్గరకు వెళ్లారు. మీ అబ్బాయిలను పరిచయం చేస్తాను అన్నాడు సూపర్ స్టార్ కృష్ణతో. అప్పటికి రమేష్ బాబు వయసు పద్నాలుగేళ్లు, మహేష్ బాబు వయసు నాలుగేళ్లు. దాసరి అడిగాక కృష్ణ నో అంటాడా మరి? తను హీరోగా ప్రయోగాలు చేస్తూ రిస్కు తీసుకుంటున్నవారే కావటంతో మా పిల్లలు సెట్టుకు వస్తారు, మీరు ఏర్పాట్లు చేసుకోండి అని హామీ ఇచ్చేశారు కృష్ణగారు. మహేష్ బాబు హార్డ్కోర్ ఫ్యాన్స్ అని చెప్పుకునే చాలామందికి సైతం ఈ సినిమా గురించి పెద్దగా తెలియదు. పైగా ఈ సినిమా యూట్యూబులో లేదు, పాటలు కూడా లేవు. సో సినిమా గురించి తెలిసే ఛాన్సులు తక్కువ. ఇక లో బడ్జెట్లోనే సినిమా తీసినా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా సినిమా తీయటంతో అవుట్పుట్ బాగానే వచ్చింది. కానీ సినిమా ఆడుతుందా అనే డౌట్ అందరిలోనూ ఉంది. ఆ డౌటుతోనే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిలీజైంది ఈ సినిమా. జస్ట్ పది రీళ్లు, పద్నాలుగు రోజుల్లోనే విజయవాడ పరిసరాల్లో షూటింగ్ కంప్లీట్ చేశాడు దాసరి నారాయణరావు. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఆర్. నారాయణమూర్తిని నటుడిగా ఈ సినిమాతోనే పరిచయం చేశారు దాసరిగారు. ఆర్. నారాయణమూర్తితో పాటు రమేష్ బాబుది మరో ప్రధాన పాత్ర.
ఈ సినిమా కథంతా చిన్నపిల్లలు ఎదిగే పరిస్థితులు, చుట్టూ ఉండే వాతావరణ ప్రభావం, ఇరుగుపొరుగు వారు ఉండే పరిస్థితులు, సినిమాల ప్రభావం ఎలా ఉంటుందో క్లియర్గా చూపించారీ మూవీలో. రమేష్ బాబు చిన్నప్పటి పాత్ర మహేష్ బాబు చేశారు. ఇక షూటింగ్ స్టార్టయింది. ఓ సీన్లో పాత్రకు తగినట్టు నారాయణమూర్తి అస్సలు నటించలేకపోతున్నాడు. చూసీ చూసీ అందరి ముందే ఫట్టుమని కొట్టాడు దాసరి. అదేమిటండీ రమేష్ బాబు అన్ని టేకులు తింటుంటే తనను ఏమీ అనకుండా నన్ను కొట్టారేంటి? అని అడిగాడు కన్నీళ్లు పెట్టుకుంటూ నారాయణమూర్తి. నువ్వు అన్నీ వదులుకొని ఫీల్డుకు వచ్చావ్. నిన్ను నటుడిని చేస్తానని హామీ ఇచ్చాను. తప్పులు సరిచేసి తీర్చిదిద్దే క్రమంలో కొన్నిసార్లు కఠినత్వం తప్పదు. రమేష్ బాబు తనంతట తాను ఈ సినిమాలోకి రాలేదు. నిర్మాతలు తనే కావాలని వెళ్ళి అడిగారు. తేడా తెలిసింది కదా అంటూ సమాధానమిచ్చారు దాసరిగారు. ఈ సినిమా తొలి క్లాప్కు పెద్ద పెద్ద ఆర్టిస్టులను పిలవలేదు Dasari. Journalist Turlapati camera switch on చేస్తే సంపాదకుడు నండూరి రామ్మోహన్రావు క్లాప్ కొట్టాడు. రెండు వారాలు అనుకున్న సినిమా బాగానే ఆడింది. నాలుగు కేంద్రాల్లో ఏకంగా హండ్రెడ్ డేస్ శతదినోత్సవాన్ని సైతం చెన్నై చోళ హోటల్లో జరిపారు. దానికి కరుణానిధి, అక్కినేని, కృష్ణ హాజరయ్యారు. దాసరిని కరుణానిధి తెలుగు చిత్ర కేసరి దాసరి అని పొగిడాడు అక్కడ. మరో ఇంట్రెస్టింగ్ విశేషమేంటంటే దీన్ని జాతీయ అవార్డుల కోసం పంపించారు. అప్పట్లో ఎల్. వి. ప్రసాద్ జ్యూరీ మెంబర్ చిత్రం చూసి దాసరిని అభినందించి అవార్డుకు రికమెండ్ చేస్తానన్నాడు. కానీ కొన్ని సాంకేతిక కారణాలతో సినిమా జాతీయ అవార్డులకు వెళ్ళలేదు. ఈ సినిమాకు సంబంధించి ఆ మధ్య నారాయణమూర్తి ఇలా గుర్తు చేసుకున్నాడు. నటన, సినిమాల మీద ప్రేమతో దాసరిని కలిశాను. డిగ్రీ పూర్తి చేశాక కనిపించు, తప్పక నటుడిని చేస్తాను అన్నాడు గురువుగారు. డిగ్రీ పూర్తి కాగానే వచ్చాను. నీడ సినిమాలో మంచి పాత్ర ఇచ్చారు. రమేష్ బాబు హీరో. నాది సెకండ్ మెయిన్ లీడ్. అప్పట్లో నాకు ప్రజా ఉద్యమాలతో సంబంధం ఉండేది కదా. నా తత్వం తెలిసి నాకు ఈ సినిమాలో అలాంటిదే రాడికల్ రోల్ ఇచ్చారు. తర్వాత అనేక నక్సల్బరీ సినిమాలు చేశాను. దానికి నీడ సినిమాయే ఆరంభమంటూ చెప్పుకొచ్చారు ఆర్. నారాయణమూర్తి.